కార్తీక పురాణంలో ఇరవై ఐదవ అధ్యాయం. దుర్వాసుడు సుదర్శనానికి భయపడి పారిపోతూ ఉన్నాడు. చివరికి సుదర్శనం బారి నుండి తనను రక్షించగలవాడు ఎవరూ లేరని నిర్ణయించుకున్నాడు దుర్వాసుడు. సరాసరి వైకుంఠానికి వెళ్ళాడు. శ్రీహరిని దర్శించాడు. ఓ మధుసూదన, జగద్రక్షక, నువ్వు తప్ప నన్ను కాపాడగలవారు ఈ లోకంలో ఎవరూ లేరు. సుదర్శన చక్రం నన్ను సంహరించడానికి నా వెంటే వస్తుంది. శరణు శరణు అంటూ పరిపరి విధాలుగా శ్రీహరిని శరణు వేడాడు. అప్పుడు శ్రీహరి, ఓ దుర్వాస, నీకు ఇంత ఆవేశమా? నువ్వేమి పనిచేశావు? భక్తులన్నా భక్తుల చేష్టలన్నా నాకు పరమ ప్రీతి అని నీకు తెలుసు కదా. నా భక్తుడైన అంబరీషుడు నా పట్ల గల భక్తితో పుణ్యవ్రతమైన ద్వాదశ పారణ చేద్దామని నిష్టగా ఉన్నాడు. ఆ సమయంలో అతడి వద్దకు వచ్చిన నిన్ను సాక్షాత్ నన్నుగా భావించి గౌరవించి అతిథిగా నిన్ను ఆహ్వానించాడు. స్నానానికి వెళ్ళిన నువ్వు ద్వాదశ గడియలు మించిపోతున్నా రాకుండా జాగు చేశావు. నువ్వు చేసిన తప్పు మర్చిపోయి మంచినీటిని మాత్రమే పారణ చేసిన అంబరీషునిపై ఆగ్రహించడం ఎంత అన్యాయమో నువ్వు ఆలోచించలేదు. పైగా అతడిని శపించి తీరని అపచారం చేశావు. గోవులను హరిభక్తులను బాధించిన వారిని, హింసించిన వారిని నేను తప్పక శిక్షిస్తానని నీకు తెలుసు కదా. అయినా అంబరీషుని శపించావు. అతడు నీకు భయపడడం వలన, నన్నే ధ్యానిస్తుండడం వలన నీ శాపవాక్కులు ఏవీ అతనికి వినిపించలేదు. నువ్వు అతనికి ఇచ్చిన పది జన్మల శాపము అతనికి తెలియనే తెలియదు. నన్ను శరణు కోరిన అతనికి నువ్వు ఇచ్చిన శాపాన్ని నేనే అనుభవించాలి. అదే ఆలోచనతో అతని చేత అలాగే అనుభవిస్తానని నేనే అనిపించాను. నీ శాపం వృధా కాకూడదు, నా భక్తుడికి అపకారం కలగకూడదు. అందుకని నీ శాపానికి చెదరక బెదరక సంసిద్ధను సంసిద్ధతను పలికిన కారణంగా అతనికి మరింత కఠినమైన శాపాన్ని ఇవ్వాలనుకున్నావు. అందుకే నీ మీదకి సుదర్శనాన్ని ప్రయోగించాను. దానిని నివారించడానికి కానీ, దాని నుండి నిన్ను రక్షించడానికి కానీ అతడు ఒక్కడే సమర్థుడు. నువ్వు అంబరీషునికి ఇచ్చిన పద్దెనిమిదిను లోకోపకారం కోసం నేనే ధరిస్తాను. మొట్టమొదటిదైన చేప రూపాన్ని ధరించి సోమకుడని రాక్షసుడిని సంహరించి వేదాలను రక్షిస్తాను. రెండవదైన తాబేలు రూపాన్ని ధరించి దేవదానవులు క్షీరసాగర మథనం చేసేటప్పుడు మందరగిరి పర్వతాన్ని నా వీపును ధరించిన నీటిలో మునిగిపోకుండా కాపాడుతాను. మూడవదైన వరాహావతారం ఎత్తి హిరణ్యాక్షుని వధించి అతడు చాపలా చుట్టి పట్టుకుపోతున్న భూమిని రక్షిస్తాను. ఇక నాలుగవదైన వికృత రూపాన్ని ధరించి నరసింహమూర్తిని హిరణ్యకశిపుని సంహరించి అతడి పుత్రుడైన ప్రహ్లాదుని రక్షిస్తాను. ఐదవ జన్మగా మరగుజ్జు అవతారంలో వామనుడనై బలిచక్రవర్తి యొక్క గర్భాన్ని అణిచివేస్తాను. ఆరో జన్మలో జాలి లేని బ్రాహ్మణునిగా పరశురామావతారం ఎత్తి మదోన్మతులైన భూపతులను సంహరిస్తాను.
ఏడవ జన్మలో ఆత్మజ్ఞానం లేని క్షత్రియుడిగా రామావతారాన్ని ధరించి రావణ కుంభకర్ణులను హతమారుస్తాను. ఎనిమిదవ జన్మగా రాజ్యము లేని రాజుగా కృష్ణావతారం ఎత్తి కంసును సంహరిస్తాను. తొమ్మిదవ జన్మగా పాషండునై బుద్ధావతారం ఎత్తి పాషండ మతాన్ని బోధించి అహింసా సిద్ధాంతాన్ని లోకములోకి వ్యాప్తి చేస్తాను. ఆఖరిదైన పదవ అవతారంలో పాపాత్ములను మోహింపజేసే కల్కి అవతారం ఎత్తి దుష్టులను దునుమాడి ధర్మాన్ని చక్కగా ప్రవర్తింపజేస్తాను. ఓ దూర్వాస మునీంద్ర, రుద్రాంశ సంభూతుడివైన నీ నోటి వెంట కోపావేశంలో వచ్చిన శాపవాక్కులైన వృధా కాకూడదని ధర్మ సంస్థాపన కోసం నేను భువిలో దశావతారములు ఎత్తి లోక సంరక్షణ కోసం నా భక్తునికి ఆ శాప ప్రభావం తగలకుండా ఉండడం కోసం వ్యవహరిస్తాను. పరమ భాగవతోత్తముడైన అంబరీషుడిని గుర్తించి ఆగ్రహావేశాలకు దుడుకుదనాన్ని తెలుసుకొని అతడిని శరణు వేడుకోమని శ్రీహరి దూర్వాసుడిని హెచ్చరించి పంపించేశాడు. భగవంతుడు భక్తవత్సలుడు, భక్త పరాధీశుడు కనుక సర్వాంతర్యామి అయిన భగవంతుని పట్ల కృతజ్ఞులమై ప్రవర్తించాలని, భగవంతునికి అతని భక్తులకు భేదం ఉండదని తెలుసుకోవాలి. భక్తులకు అపకారం చేస్తే భగవంతుడు తప్పక శిక్షిస్తాడని తెలుసుకొని జాగ్రత్తగా మసులుకోవాలి. ఇంకా తన కోపమే తన శత్రువు అన్నట్లుగా అంబరీషునిపై కోపగించినందుకు సుదర్శనుని కోపాగ్నికి గురి అయిన దుర్వాసుని వలన తెలుసుకోవాలి. ఎంతటి మహర్షి అయినా బయట శత్రువులను ఎదుర్కో ఎదుర్కోగలడు, కానీ తనలోని జయింపశక్యము కాని కోపాన్ని జయించగల శక్తి సామర్థ్యాలను భగవంతుని వల్లనే సంపాదించుకోవాలి. ఇరవై ఐదవ రోజు అధ్యాయం సమాప్తం. కార్తీక మాసంలో ఇరవై ఐదవ రోజు తిథి దశమి. ఈరోజు అన్నదానం చేయాలి, ఉపవాసం ఉండాలి, దక్షిణ తాంబూలాలతో బ్రాహ్మణునకు స్వయం పాకం ఇవ్వాలి. ఓం నమః శివాయ.